నన్నైతే చంపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొన్నైతే వీడియో పెట్టాం, ఏది స్కామ్ వీడియో అని, రైల్వేలో జరుగుతున్న స్కామ్ గురించి అయితే మీ అందరికీ వివరంగా చెప్పి మళ్ళీ పట్టించి ఆయనకైతే న్యాయం చేసినాం. నా నంబర్ వాళ్ళకి ఎట్లా దొరికిందో తెలియదు కానీ చాలా బెదిరింపు కాల్స్.
నేను ఎక్కడుండేది మిమ్మల్ని చంపడం మాత్రం పక్కా.
అరే నువ్వు మీ అయ్యకే ఉడితే రారా.
అరే నువ్వు పాడెక్కే రోజు దగ్గరలోనే ఉంది, గుర్తుపెట్టుకో. మేము కాదు పాడెక్కేది, నువ్వు ఎక్కిపిస్తా నిన్ను. మీ ఇంట్లో మొత్తం ఆగమైపోతారు రే, చెప్తున్నా.
హలో అందరికి welcome back AAGAM BOYS. ఈరోజు కా ఏంటంటే మొన్నైతే వీడియో పెట్టాం, ఏది స్కామ్ వీడియో అని, రైల్వేలో జరుగుతున్న స్కామ్ గురించి అయితే మీ అందరికీ వివరంగా చెప్పి మళ్ళీ పట్టించి ఆయనకైతే న్యాయం చేసినాం. నా నంబర్ వాళ్ళకి ఎట్లా దొరికిందో తెలియదు కానీ చాలా బెదిరింపు కాల్స్. ఎట్లా అంటే దాని వెనకాల చాలా పెద్ద మాఫియా ఉందని మీకు చెప్పిన. ఇది కోట్ల రూపాయల బిజినెస్, కోట్ల రూపాయల దందా ఇది. దాని దాని అడ్వైస్ తీసుకొని నన్నైతే చంపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎట్లా అంటే ఫోన్లు చేస్తురు. మా టీంలో ప్రతి ఒక్కరికి ఫోన్లు వచ్చినాయి.
చాలా టార్చర్ అయిపోయింది వాళ్ళతో.
మా టీంలో ప్రతి ఒక్కరికి ఎవరెవరైతే ఆ వీడియోలో చేసిరో ప్రతి ఒక్కరికి వచ్చినాయి. నేను ఈ ధమ్కీలకైతే భయపడేటోనైతే కాదు. ఇంకా ఒక స్టెప్ ముంగటికేస్తే నేను రెండు స్టెప్పులు ముంగటికేస్తా. నేను విత్ లైవ్ ప్రూఫ్ మళ్ళా రైల్వేలకు వచ్చి మీ కాంట్రాక్ట్ ఏదైతుందో అలాకొచ్చి వీడియో పెట్టేదాకా చూసుకోకురి. చాలా పెద్దగా చేస్తా, అది జైలు కన్నా ఇంకోటి ఇంకోటి ఇంకోటి. నేను ముందే చెప్పిన వీడియోలా ఏ దాకా అయితే ఆ దాకా తెగిస్తాను. ఈ వీడియో మీరు చూస్తారు, నీతో మాట్లాడే ఉద్దేశం అయితే నాకు లేదు.
ఒక్కసారి కూడా లైవ్ ప్రూఫ్ చూపిస్తామన్న వాళ్ళకు కూడా నమ్మరు కదా.
వాడు ఎట్లా మాట్లాడుతున్నా ఒకసారి మీరు వినండి. ఒకసారి ఫోన్ చేయి వంశీ.
ఫోన్ వంశీ.
నీతో ఏం మాట్లాడినా?
నాతో చంపేస్తా, నువ్వు ఆటో నడుపుతావు, ఆడు ఈడు ఉంటావుగా, చేస్తా నీ పని.
ఆ, మొత్తం డీటెయిల్స్ చెప్తున్నాడు ఫోన్ చేసి. మాట్లాడు ఇప్పుడు మాట్లాడు.
హలో,
ఎవరు?
అరే చంపుతున్నావు కదరా నువ్వు.
చంపడు కాదు, మిమ్మల్ని అందరినీ పోలీసు వాళ్ళకి చెప్పినా ఏం చేసినా ఎవరితోనేం కాదు.
పోలీసు వాళ్ళకి చెప్పినా ఏం కాదా?
పోలీసు వాళ్ళకి కాదు, పోలీసు వాళ్ళ కన్నా పెద్దలకు ఎవరికి చెప్పినా ఏం కాదు. మీ అందరినీ మాత్రం పక్కా చంపేస్తా. దొరికిన
అరే నువ్వు ఏడున్నారా బే, ఫస్ట్ అది చెప్పు.
అరే నువ్వు
నేను ఎక్కడుండేది మిమ్మల్ని చంపడం మాత్రం పక్కా.
అరే నువ్వు మీ అయ్యకే ఉడితే రారా.
నేను అయ్యాక పుట్టుడు కాదు, మిమ్మల్ని ఏడో దొరికితే అలా సంపకపోతా నన్ను అడుగు. నేనే లొకేషన్ పెడతా, మీరే రాండి. అంత దమ్ము ఉంటే, అంత మొగోళ్ళు అయితే.
ఎవరు
లొకేషన్ ఎందుకురా? నువ్వు ఏదైతే స్కాములు చేసినావో వాళ్ళకి న్యాయం చేసినాం, నీకేమైనా అన్యాయం చేసినామా? నువ్వు చేస్తుంది తప్పని చెప్పినాం. ఇంకా నీ ఫేస్ రివీల్ చేయలే, నీ ఫేస్ రివీల్ చేయాలా?
చేసుకో చేసుకో చేసుకుంటే ఏమైతే ఎవరితోనేం కాదు, చేసుకోండి.
చూస్తావా ఏమంటుంది ఏమైతో?
చూసావా వంతోనేం కాదు.
ఎవరితోనేం కాదు, ఎవరితోనేం
అరే బాబు నువ్వు నాకు కూడా ఫోన్లు వస్తున్నాయి.
అవురా కాదురా, నువ్వు ఇప్పుడు మీకు కోపం ఉంటే నువ్వు మమ్మల్ని తిట్టాలి. మా ఇంట్లో ఏమన్నారా నిన్ను? మీ ఇంట్లో తిట్టలేకనా నేను?
దొరికినప్పుడు పట్టుకొని అట్లా చేసుడు ఇట్లా చేసుడు అది పద్ధతేనా?
అరే నువ్వేమన్నా మంచి పని చేసినావా రా భయ్?
అరే మనం మంచి పని చేసినావు అరే నీకు
రా ఎక్కడ ఒక్కరిని కూడా వదిలిపెట్టాను. ఏడ దొరుకుతాడో మూసిపడే ఒక్కొక్కరిని
నువ్వేంద్రా వదిలిపెట్టకపోడు, మేమే వదిలిపెట్టాం రా భయ్.
అరే నీ రైల్వేలకు వచ్చింది నువ్వు ఇటు తింటావా?
పెడతారా భయ్?
నీ రైల్వేలకు వచ్చింది అనుకో, నువ్వు ఏడేడ కాంట్రాక్ట్లు చేస్తున్నావో మొత్తం గంగల కలుస్తాయిరా. చెప్పేది నేను, నువ్వు పెద్దగా చేసుకోకు. నువ్వు అన్
పోలీసులే చేయలేకపోయారు, మీరేం చేస్తారా భయ్?
పోలీసు వాళ్ళు ఏం చేయలేక పోయిరా.
ఏం చేస్తామో చూపియాలా మరి?
ఆ పోలీసులే ఏం చేయలేకపోయారు, మీరేం చేస్తారు?
అవునా సరే సరే.
అవునా?
అరే నువ్వు అంతా అరే నీకు అంత ఉంటే రారా బోయ్, నువ్వు రా. ఇంట్లో కూర్చొని ఏడునో కూర్చొని మాకు కాదురా ఫోన్లు చేసుడు గాండు. ఏ నువ్వు ఎక్కడున్నా సరే రా, నువ్వు రారా ఫస్ట్.
నేను ఎప్పుడు రావాలో అప్పుడు వచ్చి మిమ్మల్ని ఎట్లా మీయాలి ఏంది అన్ని నేను స్కెచ్ చేసుకొని వచ్చి మిమ్మల్ని
అరే అవులేగా, అరే అవులే, నీకు అర్థమవుతుందా ఏం చెప్తున్నా? అర్థమవుతుందా? ఇను ఫస్ట్ ఏం మాట్లాడుతున్నావా ఇను. నువ్వు ఇట్లనే రెచ్చగొట్టినావు అనుకో, మళ్ళీ మీ ఇంట్లో లాగమవుతారు. అరే నువ్వు చంపే, ఇగో నువ్వు చంపే ముందే మిమ్మల్ని చంపేస్తాం రా, అంత మెంటల్ కాలం.
చూసుకుందాం ఎవరు ఎవరిని
మెంటల్ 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 కాలం రే మేము.
అరే ఓకే, ఎవరు ఎవరిని చంపుకుంటారో చూసుకుందాంలే.
ఏం చూసేదిరా నువ్వు?
ఇగో నువ్వు నువ్వు ఇట్లనే ఎక్కువ మాట్లాడినావు అనుకో, నువ్వు ఏమేమి స్కామ్ చేసినావు, ఆ బ్యాంక్ అకౌంట్లు తెరిపించి వాళ్ళ దగ్గర ఏంది బ్యాంక్ అకౌంట్ తెరిపించి నువ్వు దగ్గర ఏటీఎం కార్డులు పెట్టుకొని వాళ్ళకి జీతం ఏ రకంగా చేస్తున్నావు నువ్వు?
ఏంద్రా చూసేది ఏంద్రా?
నువ్వు పెద్ద పెద్ద సార్లకి ఎట్లా పైసలు పంపిస్తున్నావు, వాళ్ళు ఎట్లా బిల్లు బిల్లుల మీద సైన్లు ఎట్లా పెడుతురు? ఇవన్నీ మా దగ్గర వీడియోలు ఉన్నాయి, వీడియో ఫోటేజ్ ఉన్నది, ప్రూఫ్లు ఉన్నాయి.
స్క్రీన్ షాట్లు ఉన్నా కూడా నన్ను ఎవడేం చేయలేడు. పోలీసు వాళ్ళకి కాదు, పోలీసు వాళ్ళ కన్నా పెద్ద ఎవరికైనా చెప్పుకో, ఏమి కాదంట.
అరే నువ్వు అంతా నీకు అంతా ఉన్నప్పుడు జర ఇంట్లోకైనా బయటికి వచ్చి మేము ఇప్పుడు ఏడున్నాం ఆడనే ఉన్నాం రా బోయ్, నువ్వు ఆడికి రారా బోయ్, నీకు అంత ధైర్యం ఉంటే రారా.
వస్తావా?
ఇట్లా ఫోన్లు చేసుడు కాదురా బోయ్, అదే చెప్తున్నాం నీకు.
వచ్చే టైంలో వస్తావు, కానీ వచ్చినప్పుడు మాత్రం ఏ ఒక్కరిని వదిలిపెట్ట. మీ మొఖాలు అన్ని గుర్తున్నాయి నాకు.
అరే ఏం చేయలేవు రా బోయ్, ఏం చేయలేవు.
గుర్తున్నవి ఏం చేయలేవు రే, నీతో ఏం కాదురా రే, నీతో ఏం కాదు,
అరే అది పెట్టేసానా వేస్ట్ ఆఫ్ టాపిక్ ఏంటంటే.
అంత మాట్లాడి వేస్తారా?
అరే నువ్వు రారా బోయ్, నువ్వు ఎప్పుడు వస్తావురా?
నువ్వు రారా. అరే
నువ్వురా.
నువ్వు రా,
నువ్వు తమ నువ్వు మొగని కదరా, నువ్వు రా.
నువ్వు రా.
నీ వెనకాల ఓనో ఓనో చూసుకొని ఎగురుతున్నావు కదా, వాళ్ళకి బీ చెప్పు.
చూసుకొని ఎగరాను, నన్ను చూసుకొని నేనే కొడతా.
వాళ్ళకి బీ పోయే కాలం వచ్చింది దగ్గర పడ్డదని గుర్తువేయి.
సరే రా బోయ్.
ఆ, సరే సరే చూద్దాం.
అర్థమైందా?
అరే నువ్వు పాడెక్కే రోజు దగ్గరలోనే ఉంది, గుర్తుపెట్టుకో. మేము కాదు పాడెక్కేది, నువ్వు ఎక్కిపిస్తా నిన్ను. మీ ఇంట్లో వాళ్ళు మొత్తం ఆగమైపోతారు రే, చెప్తున్నా.
ఎవడు ఎక్కిపిస్తాడు, ఎవడు ఎక్కుతాడు అన్న
అదే అదే ఆ పదహారు బద్దలు రెండు బొంగులు అవుతావు, అర్థమైందా?
ఇవన్నీ మస్తు తిన్నా నేను.
ఆ మంచి ఇన్నుడు కాదు
సరే
సరే
మరి చెప్తున్నా.
చేసిన తర్వాత చూడరా అదరా, నువ్వు దొరుకుతావు కదా. సరే సరే సరేరా సరే.
ఇవన్నీ మాటలు మస్తు తిన్నా, ఫోన్లలో మస్తు తిన్నా కానీ.
అరే ఈయన్ని బ్లాక్ చేయరా భయ్, ఈయన్ని బ్లాక్ చేయి, వేస్ట్ కాడు.
బ్లాక్ చేయి, బ్లాక్ చేయి,
చూసిరు కదా వాడు మాటలైతే ఎట్లా మాట్లాడుతుండో, నాకు ఒక దిక్కు నవ్వు వస్తుంది. ఇట్లాంటి వాళ్ళతోటే నాకు జోష్ వస్తుంది.
గట్టిగా పెట్టుకోవాలి.
ఏంటంటే ఈడన్న అన్యాయం గురించి మేము కొట్లాడినాం, న్యాయం కావాలని కొట్లాడినాం. ఎందుకు? వాళ్ళు ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తారు, నీకేమైనా తక్కువ చేస్తుందా? జీతం తక్కువ చేయడానికి వాళ్ళకి ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తారు. నేను ఆ డ్యూటీ గురించి కొట్లాడుతున్నా, కష్టం గురించి కొట్లాడుతున్నా నేను. నువ్వు పైసలు జాబు ఏదైతే గవర్నమెంట్ జాబ్ అని చెప్పి ఎక్కిస్తున్నావో దాని గురించి కొట్లాడుతున్నా. నువ్వు ఏదైతే కోటర్స్ ఇస్తా నీ దొంగ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళ కోటర్స్ సర్టిఫికేట్ ఇచ్చినట్టు ఏదైతే చేసినావో దాని గురించి కొట్లాడుతున్నా, అది తప్ప.
మేము మంచి కోసమే కొట్లాడుతున్నాం కానీ చెడు కోసం అయితే కాదు.
సరే వాళ్ళ గురించి ఏడు దాకా అయితే ఆడదాకా పోతే ప్రాణాలు పోతేమో, ఒక మంచి పని చేసి చచ్చిపోతే నాకు బి సాటిస్ఫైడ్ ఉంటుంది.
అంతే, మంచి అయితే కలుస్తాం.
చలో చూద్దాం. ఈ వీడియో చూస్తున్నావా నువ్వు?
దొరకబడదామని.
నువ్వు ఎంత చెప్తే వింటలేవు కదా. నీకు గుసాల్చి నేను రెడ్ హ్యాండ్ కూడా పట్టుకొని మళ్ళా ఆడైతే ఎవరైతే పని చేస్తురో ఆ వర్కర్స్ దగ్గర పోయి వాళ్ళకి జీతం ఎంత వస్తుంది, సిఎన్డబ్ల్యూ కానీ ఎలక్ట్రికల్ కానీ కాంట్రాక్ట్ బేసిక్ చెప్తున్నా, సిఎన్డబ్ల్యూ ఎలక్ట్రికల్ వర్క్షాప్లో ఎలక్ట్రికల్స్ ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఏదైతే కాంట్రాక్ట్ ఇస్తున్నో మీ మీ మీరు ఈ వీడియో ద్వారా అలర్ట్ అవుతారని మంచిది. ఏదైతే జీతం వాళ్ళకి జెన్యున్ ఇవ్వండి, మీరు బి ఒక రూపాయి జెన్యున్గా సంపాదించుకోండి. లేదు కాదన్నారు అనుకో మీ ఇష్టం.
చలో చూసిరు కదా.
చెప్పే బాధ్యత మాది.
సో గాయ్స్ ఇంకా అయితే మనం చూద్దాం, ఇంకా వాడు ఏమేమైతే చూస్తాడో మీకు ప్రతి ఒక్కటైతే చూపిస్తాము, చూద్దాం.